ఖమ్మం పట్టణంలోని 27వ డివిజన్లో దందమూడి గిరిజ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. సఖీ జాతీయ మహిళా మండలి వారు చేపట్టిన కార్యక్రమాన్ని ఖమ్మం పట్టణంలో 27వ డివిజన్లో దందమూడి గిరిజ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా నరాల సత్యనారాయణ, 27వ డివిజన్ కార్పొరేటర్ దొడ్డ నాగేష్, సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులు, అన్ని వర్గాల మహిళలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సఖీ జాతీయ మహిళా మండలి ముఖ్య ఉద్దేశం మహిళలను అన్ని విధాలా ఆదుకోవాలని, పేద కుటుంబాలను వారికి ఉన్న సమస్యలను తీర్చడానికి ముందుండి పనిచేస్తుందని తెలిపారు. ఖమ్మం నగరంలో సుమారు 400 మంది సభ్యులు పనిచేస్తూ ఉన్నారని, మహిళల పట్ల ఉన్న అనేక సమస్యలను పరిష్కరించడానికి వారు ముందు ఉంటారని తెలిపారు. ఈ సఖి జాతీయ మహిళా మండలి సుమారు 29 రాష్ట్రాల్లో పనిచేస్తుందన్నారు. ఇతర దేశాలలో సైతం పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాల ద్వారా మంచి గుర్తింపును పొందుతూ ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కనకంటి నాగమణి, కిరణ్మయి, మారోజు ప్రేమకుమారి, సంధ్య, రాయల కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఖమ్మంలో 27వ డివిజన్లో గిరిజా గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. మరి పెద్ద ఎత్తున గిరిజ గారు మహిళలను ఈ 27వ డివిజన్లో పిలిపించడం జరిగింది. మరి సఖీ జాతీయ మహిళా మండలి విద్యా, వైద్య, ఆరోగ్యపరంగా చేసే సేవలను ఇక్కడ క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే దాదాపు 27వ డివిజన్లో 100 మంది మహిళల దాకా ఈరోజు హాజరు కావడం జరిగింది. ఇప్పటికే సఖీ జాతీయ మహిళా మండలి 86 కుటుంబాలకు సేవలు చేశాం. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే పేదరికంతో బాధపడుతున్నారో, ఎవరైతే తినే తిండి, కట్టే బట్ట, ఉండే ఇల్లు లేక దారిద్ర రేఖకు దిగువన జీవిస్తున్నారో ఆ కుటుంబాలను ఆదుకునే దిశగా 29 రాష్ట్రాలలో సఖీ జాతీయ మహిళా మండలిని ఏర్పాటు చేశాం. అమెరికాలో కూడా ఈ మధ్యనే ప్రారంభమైంది. అంటే సఖీ జాతీయ మహిళా మండలి 29 రాష్ట్రాలలో పేదవాళ్ళకి సహాయం చేసే దిశగా, నిరుపేదలకు సహాయం చేసే దిశగా, అదేవిధంగా అనాథ శరణాలయాలకు సేవ చేసే దిశగా, వృద్ధాశ్రమాలకు సేవ చేసే దిశగా ముందడుగులు వేస్తూ ఉన్నది. మహిళలకు ఏ సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా వారిని ఆదుకుంటూ సఖీ జాతీయ మహిళా మండలి ఒక దిక్సూచిగా ముందుకు పోతూ ఉన్నది. మరి మన ఖమ్మం టౌన్లోనే 400 మంది మహిళలు ఈరోజు సఖీ జాతీయ మహిళా మండలిలో కొనసాగుతున్నారంటే సఖీ జాతీయ మహిళా మండలి చేసినటువంటి సేవలను గుర్తించనే విషయాన్ని సగర్వంగా తెలియజేస్తున్నాం. మరి ఖమ్మం జిల్లాలో సోదరీమణులు నా వెంట నిలబడి నన్ను ప్రోత్సహించబట్టే ఈరోజు 29 రాష్ట్రాలలో కూడా సఖీ జాతీయ మహిళా మండలి దిగ్విజయంగా కొనసాగుతుంది. భవిష్యత్తులో మహిళలకు ఏ కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా సఖీ పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తుంది. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇచ్చిన మాట, చేసిన వాగ్దానం వెనక్కి తీసుకోకుండా ముందుకు పోతున్నాం. ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళను గుర్తిస్తే వాళ్ళకు సహాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నాం. ఎక్కడైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్లకు గుర్తిస్తే వాళ్లను హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే భవిష్యత్తు తరాలకు సఖీ జాతీయ మహిళా మండలి అనేది ఆదర్శంగా ఉండాలి. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మహిళలకు పటిష్టమైన చట్టాలు తెచ్చే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి పోరాటం చేస్తుందని సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం.
దండమూడి గిరిజా గారు, మహిళా సంఘ సఖి అంతర్జాతీయ సఖి మహిళా మండలి మన చైర్మన్ గారు సత్యనారాయణ గారు నాకు ఈ సఖీ ప్రోగ్రామ్ది మొత్తం కూడా వారి ద్వారాగానే నేను ఈ రోజున ఇలా మీటింగ్ అవి ఏర్పాటు చేశాము. ఈ మీటింగ్లో వారు నాకు నేషనల్ కో కన్వీనర్గా పదవి ఇవ్వటం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా తోటి మహిళా వాళ్ళకి అందరికీ కూడా నా నమస్కారములు. నాకు ఈ పదవి బాధ్యత అప్పచెప్పినందుకు నేను శిరసా వంచి ఒక పేరు కూడా రానివ్వకుండా మహిళలకు ఎటువంటి అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా, ఎక్కడైనా కానీ ఉన్నా అక్కడ మా సఖీ మహిళా సంఘం అంతా కూడా మేము వెళ్ళి మేము పరిష్కరించగలగమని హామీ ఇస్తున్నాము. మేము సార్ ద్వారాగానే మేము ఈ ప్రోగ్రామ్నైనా ఏ పనైనా ఏదైనా చేయగలుగుతామని నేను మాటిస్తున్నాను. వృద్ధులకి కానీ, అనారోగ్యంగా పరంగా ఉన్న వాళ్ళకి కానీ, అనాథ పిల్లలకు కానీ, ఎక్కడైనా స్త్రీల పైన కానీ చిన్నపిల్లల పైన కానీ అఘాయిత్యాలు జరిగినప్పటికీ కూడా దాన్ని మేము ఖండిస్తామని ఈ రోజున మేము మాటిస్తున్నాము. ఈ సఖీ ప్రోగ్రాం ఇంత సక్సెస్ చేసినందుకు మాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా మా కార్పొరేటర్ దొడ్డ నాగేష్ గారికి ధన్యవాదాలు.
ఈ సఖీ జాతీయ మహిళా మండలిలో చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నాకు ఇల్లు తప్ప, ఇల్లు పిల్లలు తప్ప రెండో విషయం తెలియదు. అలాంటిది ఇందులో జాయిన్ అయిన కాడి నుంచి ఎంతమంది పేదలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారని మాకు సార్ తెలియజేయడం, సార్ ముందుండి మమ్మల్ని వెనక నడిపియాల్సింది పోయి మమ్మల్ని ముందుండి సార్ వెనుకుంటున్నారు. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నామండి. ఇలాంటి పేదవాళ్ళకి మరెంతో మందికి సహాయం చేస్తామని, సార్కి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా మాటిస్తున్నానండి నేను.
కోటేశ్వరి, నేను స్టేట్స్ ఆర్గనైజేషన్ సెక్రటరీని. ఇది జాతీయ మహిళా సంఘం నుంచి సార్కి నమస్కారం. సార్, ఇవాళ జరిగే ప్రోగ్రామ్కి ఏంటంటే గిరిజా మేడం గారు మమ్మల్ని ఇక్కడ మాతో పాటు మహిళలు కూడా జాయిన్ కావాలి, మేము వాళ్ళు కూడా సేవలు మా ద్వారా అందించాలని ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దానికోసం ఈ మహిళా సంఘం నుంచి మేము మా మేడమ్స్, మా అక్క వాళ్ళందరూ ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి ఎలా ఏంటి అనేసి ఇక్కడ మేడమ్స్ అందరికీ తెలియజేసి ఒక సేవ చేయాలి, సేవ అంటే ఏంటి, ఇది మహిళా సంఘం అనేది అసలు దేనికోసం ఏర్పడింది అనేసి మేము ఇక్కడ అందరికి తెలియజేసామండి. సార్ కూడా ఇంతకుముందు కూడా చాలా 86 కుటుంబాలు చాలా సేవ చేశాము. లేని వాళ్ళకి, వృద్ధాశ్రమం వాళ్ళకి, పేదవాళ్ళకి, క్యాన్సర్ జబ్బు, హార్ట్ అటాక్ అందరూ ఉన్న వాళ్ళకి మా సార్ ద్వారా మాకు సాయం చేసి అందరికి హెల్ప్ చేశాము. ఇంకా ముందుకు పోవాలని, అందరు మహిళలు జాయిన్ కావాలని, ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తులో ఇంకా పైకి వెళ్ళాలని, అమెరికా వరకు చాలా వరకు వెళ్ళిందండి సార్ ద్వారా. ఇంకా పెద్ద ఎత్తున పోయి ఈ ప్రోగ్రాం మంచిగా ఆడవాళ్ళందరికీ, మహిళలకి సాయంగా ఉంటుందని సార్ ద్వారా మేము తెలియజేస్తున్నామండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.